నమస్తే అండి, welcome to my channel. ఈ వీడియోలో మీకు జస్ట్ పది రూపాయల్లో బ్రైడల్ లుక్. పది రూపాయలకే బ్రైడల్ లుక్ ఏంటి అనుకుంటున్నారా? ఎస్, నిజానికి ఫంక్షన్స్ కానీ వెడ్డింగ్ కానీ ఎనీ అకేషన్ ఉన్నప్పుడు అక్కడ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎంత స్పెషలో ఆ ఫంక్షన్కి వెళ్తున్న మనం కూడా అంతే స్పెషల్గా మెరిసిపోవాలనుకుంటాం కదండి. మరి ముందే మేకప్ వేసుకోవటం, లేకపోతే బ్రైడల్ లుక్ కోసం ఫేషియల్స్ ఇట్లా ఏవేవో చేస్తూ ఉంటారు. కానీ చాలామంది ఎఫోర్డ్ చేయలేరు. జస్ట్ పది రూపాయలకే ఈ బ్రైడల్ లుక్ ఎలా చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, పది రూపాయలు ఎలా ఖర్చు అవుతుందో ఈ వీడియో చూసిన తర్వాత మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. సో వీడియోకి వెళ్ళిపోదాం. ఈ బ్రైడల్ లుక్ ఏంటి, ఇంత స్పెషల్ ఏంటి ఇప్పుడు చూద్దాము. చాలామంది ఫేషియల్ చేయించుకుంటారు. అదే ఇంట్రెస్ట్ ఈ ఫేస్ ప్యాక్లో పెడితే మీరు మంచి బ్రైడల్ లుక్ చాలా యంగ్గా కనిపిస్తారు. ఇది లేడీస్కే కాకుండా మగవాళ్ళు కూడా వాడుకోవచ్చు. ఇది హోమ్ రెమెడీ కాబట్టి జెంట్స్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే టమాటో అండి. ఇది ఎంత బడ్జెట్ చెప్పండి, రీజనబుల్ ప్రైస్. ఇది అందరి వంటగదిలో ఉంటాయి. ఇది ఓన్లీ ఒక టమాటో తీసుకుని టూ టేబుల్ స్పూన్ జ్యూస్ వచ్చేలాగా తీసుకోవాలి. కర్రీ చేసుకున్నప్పుడు చిన్న పీస్ తీసుకున్నా సరిపోతుందండి. నేను యాక్చువల్గా వన్ టమాటో తీసుకుని అది మిక్సీ జార్లో వేసుకుని జ్యూస్ లాగా చేసుకున్నాను. దీనికి కావాల్సిన ఇంకో ఇంగ్రీడియంట్ వచ్చేసి బార్లీ పౌడర్. నేను బార్లీని మిక్సీ పట్టుకుని పౌడర్ లాగా చేసుకుని ఒక బౌల్లో తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కాఫీ పౌడర్. ఇది ఓన్లీ నేను ఫైవ్ రూపీస్ ప్యాకెట్ ఉంది కాబట్టి నేను ఫైవ్ రూపీస్ ప్యాకెట్ తీసుకున్నాను. ఇది వన్ రూపీ ప్యాకెట్ కూడా ఉంటుంది, సారీ టూ రూపీస్ ప్యాకెట్ కూడా ఉంటుంది, మీరు అది కూడా తీసుకోవచ్చు. సో దీనికి ముఖ్యంగా కావాల్సిన వచ్చేసి tomato, barley powder, coffee powder. ముందుగా ఒక బౌల్ తీసుకుని మనం ఏదైతే పేస్ట్ లాగా చేసుకున్నామో టమోటాని అది టూ స్పూన్స్ తీసుకోవాలి. ఇంకా barley powder one spoon add చేసుకోవాలి. ఇంకా కాఫీ పౌడర్ కూడా వన్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హనీ. హనీ కూడా వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇది దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి barley powder and coffee powder. Barley powder అనేది ఇది సపోర్టింగ్ పౌడర్, మన ఫేస్కి స్టిక్ అయి ఉండాలి కాబట్టి బార్లీ పౌడర్ వాడుతున్నాము. ఇంకా ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి coffee powder, instant coffee powder అండి ఇది. ఇది టూ రూపీస్ బడ్జెట్. ఇది చాలామంది కాఫీ పౌడర్ అనగానే ఏదేదో పెద్ద పెద్ద బ్రాండ్లు కాఫీ పౌడర్ వాడుతున్నారు. కాదండి, టూ రూపీస్ కాఫీ పౌడర్ తీసుకుంటే సరిపోతుంది. అంతే అండి, మనకి ఫేస్ ప్యాక్ రెడీ. చూసారు కదా, చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ కాంబినేషన్ అందరి ఫేస్కి చాలా బాగా సెట్ అవుతుంది. Tomato juice, coffee powder, barley powder, ఇంకా హనీ. ఇది న్యాచురల్ బ్లీచ్ అండి.
ఈ ప్యాక్ చూసారంటే ఒక పార్లర్లో ఫేస్ క్రీమ్ ఎలా అయితే ఉంటుందో అదే విధంగా ఈ ఫేస్ ప్యాక్ ఉంటుందండి. ఎంత బడ్జెట్ అయిందండి చెప్పండి? మీరు అంతా క్యాలిక్యులేట్ చేసుకున్నారా? ఇప్పుడు ఓన్లీ టెన్ రూపీస్ అవుతుందండి, అంతే. చాలా ఈజీ అండి ఈ ప్యాక్ తయారు చేసుకోవటం. ఇది ఛాలెంజింగ్ ప్యాక్ అండి. పర్టికులర్గా ఈ ప్యాక్ కోసమే మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బయటకు వెళ్ళి కొనాల్సిన పని లేదు. ఇవన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్. కాఫీ పౌడర్ ఏంటంటే మన స్కిన్ ఇన్ డెప్త్లోకి వెళ్తుంది, ట్యాన్ మొత్తం రిమూవ్ అయిపోయి ఫేస్లో మంచి రిజల్ట్ గ్లో వస్తుంది. టమాటో టమాటో అండ్ హనీ ఈ రెండు కూడా న్యాచురల్ బ్లీచ్. న్యాచురల్ బ్లీచ్ ఎప్పుడు మన స్కిన్ ఎప్పుడు క్లీన్ చేసి క్లియర్గా ఉంచుతుంది. ఇది టమాటో మంచి బ్లీచ్గా ఉపయోగపడుతుంది. క్లీన్ అయిన తర్వాత మన స్టెప్ చెప్పుకున్న ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఇన్డెప్త్లోకి వెళ్ళి, సో బార్లీ పౌడర్ కూడా అంతే అండి. ఇది ఫేస్ మీద మచ్చలు కానీ ఏమన్నా పిగ్మెంటేషన్ ఏమన్నా ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. ఈ ప్యాక్ వాడితే మీ స్కిన్ అనేది మిరాకిల్గా ఉంటుందండి. ఇది కనుక న్యాచురల్ వేలో కనుక ప్రిపేర్ చేసుకుంటే మీ స్కిన్ టోన్ కలర్ చేంజ్ మీరే గమనిస్తారు. ఇది వారానికి ఒక్కసారి లేదా రెండు సార్లు ఈ ప్యాక్ వేసుకుంటే చాలా మంచిది. ట్వైస్ అయితే వెరీ హ్యాపీ అండి. మంచి డిఫరెన్స్ అనేది మీరే చూస్తారు. అంత చక్కగా ఉంటుంది ఈ ప్యాక్. ఈ ప్యాక్ ఒక్కసారి ప్రిపేర్ చేసుకుని వారంలో రెండు సార్లు యూజ్ చేసుకోవచ్చు. టీనేజ్ అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళు యూజ్ చేసుకోవచ్చా అని ఎవరైనా వాడచ్చండి. పెద్దవాళ్ళ నుంచి చిన్న పిల్లలకు కూడా ట్యాన్ ఎండలో ఆడుకుంటూ ఉంటారు కదా, ట్యాన్ అనేది రిమూవ్ అయిపోయి క్లియర్గా ఉంటుంది ఫేస్. పిగ్మెంటేషన్, చిన్న చిన్న మచ్చలు లాంటివి ఏమైనా ఉంటే అవి కూడా తొలగిపోవడానికి సహాయపడుతుంది. ఈ